కొంతమంది బీసీ నాయకులు అంటున్నారు. మన తెలంగాణలో పండుగల సాయన్న గారి జీవిత కథని వక్రీకరించి ఇష్టం వచ్చిన రీతిలో సినిమా చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారి ఈ సినిమాని ఆపే దమ్ము ఎవరికైనా ఉందంటారా?
ఆయన సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదండి. ఆయన ప్రధానమంత్రికి చాలా దగ్గరగా ఉంటాడు. సో ఇంకా ఆయన కూడా ఎవరికి అన్యాయం అంటే ఎవరికి వ్యతిరేకంగా తీయరు. మరి కథలో కొన్ని అవసరాన్ని బట్టి కొన్ని సినిమాలో కొద్దిగా మార్చాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్గా తీస్తే అది ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండదు. సో బీసీ నాయకుడి గురించి తీసినప్పుడు బీసీ సోదరులు కూడా గమనించి వాళ్ళకి సహకరించాలి. ఏమైనా కొన్ని కొన్ని మార్పులు చేసినప్పుడు అది పబ్లిక్లోకి వెళ్ళాలంటే ఒక సినిమా అయితేనే వెళ్తుంది. అది సినిమా అలా వెళ్ళాలంటే వాళ్ళ కొన్ని రంగులు పులుముతారనమాట. అందులో లవ్ స్టోరీస్ కానీ కొంత కొంత చిన్నగా చిన్న కొంత కొంత చేంజ్ చేయొచ్చు. కానీ దాన్ని సహకరించాలి. ఆయన చేస్తుందంటే అది పర్ఫెక్ట్ ఉంటుంది. అందులో ఆయన
సార్ ఇప్పుడు వాళ్ళు అన్నట్టు పండుగల సాయన్న గారి కథనే అంటే ఇక్కడ దానికి తోడు ఎలాంటి ప్రూఫ్స్ కానీ ఏవి కూడా లేవు. జస్ట్ వాళ్ళు ఆరోపిస్తున్నారు అంతే. జస్ట్ ఒక ట్రైలర్ చూసి సినిమా మొత్తం కూడా చూడకుండా ఆయన జీవిత కథని వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు?
ఇలా చాలా మంది అపోహలతోటి వాళ్ళు కళలో అంటే విహరిస్తుంటారు. చాలా మంది ప్రాక్టికల్ గా చూడరు. ఎవరో ఒకరు దొంగ అనగానే మిగతా వాళ్ళు వచ్చి కొట్టేస్తుంటారు. మనం రోడ్ల మీద చూస్తుంటారు, నిజంగా దొంగనా కాదని చూడరు. అలా ఎవరో చెప్పేసరికి వీళ్ళందరూ ఒక మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మరి స్టడీ చేయాలి, ఆ కథ ఏంటి, నిజంగా ఏంటి, మనం మార్పు చేస్తే చిన్న చిన్న పాజిటివ్గా చేస్తే దాన్ని మనము యాక్సెప్ట్ చేయాలి. ఇక మరీ కథను పూర్తిగా విరుద్ధం చేస్తే దాన్ని అపోజ్ చేయొచ్చు.
సార్ ఇప్పుడు ఈ మంత్ 24th ఉంది HARIHARAVEERAMALLU సినిమా. సో ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డొచ్చినా కూడా అసలు సినిమా ఆగుతుందంటారా?
సినిమాకి రియల్ లైఫ్ అంటే దీనికి ఏంటంటే వీళ్ళు ఎగ్జాక్ట్గా ఆ స్టోరీ కాదు అని చెప్తే చాలు. రామ్ గోపాల్ వర్మ ఎన్నో తీశాడు, ఇదేమంటాడంటే ఇది ఆ కథ కాదంటాడు కథం. ఇక దాన్ని ఎవరు బ్యాన్ చేయడానికి వీలేదు. నేను ఇది నా ఓన్గా తీశాను అంటాడు, ఇది ఆ వీరమల్లు కథ కాదంటాడు. లేకపోతే ఇది నా ఓన్ స్టోరీ అంటే అయిపోయా, దాన్ని ఎవరు బ్యాన్ చేయడానికి వీలేదు. ఇప్పుడు ఎన్నోసార్లు మేము చూసాము, ఎవరైనా కేసు వేసినా దాన్ని కొట్టేస్తారు, మళ్ళీ వీళ్ళకి పర్మిషన్ వచ్చేస్తుంది. వీళ్ళు చేస్తే గీస్తే థియేటర్ దగ్గర గొడవలు ఏమైనా చేయగలుగుతారు కొంతవరకు, అంతవరకు. కానీ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. పవన్ కళ్యాణ్ ఎంకరేజ్ చేయాలంటే ఆయన మానవ రూపంలో వచ్చిన దైవం లాగా, దైవాంశ సంభూతుడు ఆయన. ఆయన ప్రతి రక్తం కనకనం ఆయన దేశం దేశం ఉంటుంది ఆయనకి. సో అది మనం ఎంకరేజ్ చేయాలి. ఆయన ఏం చేసినా ఆయన అప్పుడప్పుడు సినిమాలు తీస్తున్నాడు, ఒక డిప్యూటీ సీఎం ఉంటూ కూడా తీస్తున్నాడు. అది కూడా ఆయన ఎక్కడ ఈ డబ్బులు వాడుకోవట్లేదు, ఆయన సొంత డబ్బులు, వీళ్ళు వచ్చిన డబ్బులు కూడా ప్రజలకి ఖర్చు పెడుతున్నాడు. ఆయన ఎక్కడ అవకాశం అయితే ఎవరైనా సంపాదించాలని చూస్తాడు, ఎవరైనా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలు. కానీ ఈయన ఎక్కడైతే అక్కడ ఈయన సొంత డబ్బులు పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్లకు మనం సహకరించాలి, ముందుకెళ్ళాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ సోదరులు అందరికీ కూడా దయచేసి వెంకటరెడ్డి భగవద్గీత అంటున్నాను నేను, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీ నీకు సహకరించాలని.
HARIHARAVEERAMALLU ఈ నెల 24th వస్తుందని అందరు ధీమాగా ఉన్నారు. మరి చూస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మరొక పరీక్ష అనుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా సినిమాని బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో మరి ఎందుకోసం అనుకోవచ్చు? అసలు బ్యాన్ చేస్తే అవుతుంది అనుకోవచ్చా?
ఈ సినిమా పైన HARIHARAVEERAMALLU ఎప్పుడైతే ప్రజలకు వచ్చిందో అప్పటి నుంచి కూడా కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న కుట్రపూరిత పనులు అందరు కూడా. ఆయన పాపం ఒకసారి ఒక మాట మాట్లాడిండండి పాపం, ఏమని, సాధారణ వ్యక్తుల కోసం అందరు సాధారణ వ్యక్తులు కూడా సాధారణ రేటుతోని నా సినిమా చూడాలని చెప్పేసి ఒక మాట అనడం తప్పైంది. ఇలా సాధారణ రేట్ అనగానే కదా అందరికి ఇంకా అదైపోయింది ఇక, అరే ఈయన ఏంది ఇట్లా మాట్లాడుతుండే అని చెప్పి. అంటే ప్రజలకు మంచి మాట్లాడినా కూడా తప్పే ఉంది. సాధారణ వ్యక్తులు కుటుంబ సభ్యులతో అందరు కలిసి సాధారణ రేట్లో సినిమా చూడాలని చెప్తే గిట్ట ఒకసారి థియేటర్లు ఆపేస్తామంటారు, థియేటర్లు బంద్ అని చెప్పేసి మొత్తము వాళ్ళంతా పెద్ద ఆ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా అట్లా చేసిర్రు. అదేవిధంగా ఇప్పుడు కావాలి మొన్నటికి మన అది అయిపోయింది కదా సినిమా రిలీజ్కి వచ్చిందని చెప్పేసి మనం అనుకుంటే ఆ సినిమా టీజర్ చూస్తే గిట్ట మొత్తం రికార్డ్ స్థాయిలో బ్రేక్ చేసింది. దీనిలో కూడా అది అంత హిట్ అయిందా అని చెప్పేసి మొత్తము పవన్ కళ్యాణ్ ఏ విధంగా కిందికి తొక్కాలి.
అంటే పవన్ కళ్యాణ్ టీచర్ కూడా ఫేక్ న్యూస్ కావాలని చేశారంటున్నారు, రోబోట్ని పెట్టారు.
ఫేక్ న్యూస్ అంటే మనం జువర్కు బర్ కాదుగా అండి. ఇప్పుడు సరే అది యూట్యూబ్ వాళ్ళు ఫేస్బుక్ వాళ్ళు వాళ్ళు అయితే గిట్ట అక్కడ నుంచి వాళ్ళ అమెరికా వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఫేక్ న్యూస్ పెట్టని చెప్పారు కానీ ప్రజలు చూస్తారండి. పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రపంచం మొత్తం చూస్తుంది. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అందరు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కోసం చూసిర్రు.
అన్న ఇప్పుడు ఈ స్టోరీ అంతా కూడా మన తెలంగాణ పోరాట యోధుడు పండుగల సాయన్న కథ, దాన్ని వక్రీకరించి ఈ విధంగా చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. సో అందుకోసమని బ్యాన్ చేస్తున్నాం. మరి నిజంగా మీకు ఆ స్టోరీలో కనిపించిందా?
ఒక మాట చెప్పాలా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు బీసీ బిడ్డ, ఇవాళ ఒక బీసీ నాయకుడిని కించపరిచినట్టు ఏ విధంగా చేస్తారండి? ఆయన కోసం ఒక హీరోయిజంగా చూపిస్తారు. ఇవాళ గుర్తుపెట్టుకోవాలి, ఏ సినిమా స్టోరీ రావాలంటే ఒక మనిషిని చూసో, ఒక చెట్టుని చూసో, ఒక పుట్టని చూసో, లేకుంటే ఏదైనా ఒక వస్తువుని చూసో ఒక సినిమాకి ఒకటి స్టోరీ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల ఏం చేస్తారు, ఇలా మన బీసీ నాయకుని సరే తీసుకొని తప్పేంది, మనోని కోసం మనం మంచి చేస్తుండే కదా. ఇలా బీసీ వాళ్ళ నడుస్తుంది మన రాష్ట్రాలలో, ఇలా మనోని కోసం గొప్పగా చేస్తారు కదా. సినిమాలు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని కించపరిచినట్టు చెయ్యరు. ఇలా అందులో పవన్ కళ్యాణ్ గారు అన్ని విధాలా తెలిసినటువంటి ఒక గొప్ప హీరో. ఇలా ప్రజల కోసం మంచి ఆలోచించేట ఆయన. ఇలా అందరి ఇలా ఇండస్ట్రీలో చూడండి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకంటే అంతగానో అభిమానిస్తారు, ఆయన మంచివారు కాబట్టి అభిమానిస్తారు. ఇవాళ ఏ రోజు కూడా ఆయన కూడా ఏ రోజు తప్పుదాలు చేయాలి, తప్పుగా మాట్లాడాలి, డబ్బుల కోసం ఇట్లా చేస్తుండంటే గిట్ట ఇవాళ ఆయన సినిమాకు ఏ రోజన్నా ఆయన ప్రొడ్యూసింగ్ చేసుకున్నాడా అండి? ఇవాళ ఆయన వేరే ప్రొడ్యూసర్లకు అవకాశం ఇస్తారు, మీరు అందరు బతకాలి, మీరు అందరు జీవనోపాధం ఉండాలని చెప్పి చేస్తారు తప్ప ఇలా బీసీ బిడ్డ అంతా ఎదిగిండంటే ఇలా మనం గొప్ప విషయం అనుకోవాలి. భారతదేశంలోనే రికార్డు స్థాయి బ్రేక్ చేసి రాజకీయంలో ఎదిగిండంటే ఇప్పుడు ఆయన గొప్ప 21 స్థానాలకు 21 స్థానాలు ఇలా గెలిచిండంటే ఎందుకంటే ఆయన మంచిదానం అంటే ప్రజల ఆదరణ వల్లనే కదా. అలాంటి వ్యక్తి సినిమా రావడం వల్ల దీనిలో ఇలా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిని తీసుకొని కించపరిచినట్టు చేసిందంటే మనం ఏ విధంగా నమ్ముతామండి?
అన్న ఇప్పుడు ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఎన్నో అవాంతరాలు ఎదురవుతున్నాయి. సో ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డుపుల్లలు వేసినా కూడా అసలు సినిమా ఆగుతుంది అంటారా?
ఒక మాట దీనిపైన కేసు వేసినటువంటి బీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఇలా మనం సినిమా చూడండి, ఇలా ఆయన మనం కించపరిచింది ఏ విధంగా ఎట్లా చెప్తామండి? ఇలా సినిమా అయితే చూడలే కదా మనం. సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి థియేటర్లో ఆడుతున్నప్పుడు అప్పుడు ఏమన్నా గిట్ట సినిమాలు గిట్ట ఇబ్బందికరంగా మాట్లాడి ఏమన్నా వేస్తే గిట్ట దానిపైన తీసుకోవాలి తప్ప, చర్య తీసుకోవాలి తప్ప, ఇట్లా సినిమా రిలీజ్ కాకముందే ఇట్లా మనం ఏ విధంగా ఉంచుకుంటామండి? తప్పు కదా ఇది వాస్తవం కాదు. అదేవిధంగా ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఆ కుట్రపూరితమైనటువంటి పన్నాలు నడుస్తున్నాయి. సో ఈ పవన్ కళ్యాణ్ గారు సినిమా కంపల్సరీ రిలీజ్ అయితే మీరు ఎంతెంత దొక్కితే అంతంత సినిమా.
అన్న, ఒకవేళ సినిమాని HARIHARAVEERAMALLU బాయ్కాట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపు నుండి ఎలా ఉంటది అన్న?
ఇంకా సినిమా బాయ్కాట్ చేస్తే ఇంకా వేరే ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే మీకు తెలుసు ఏ విధంగా ఎంత పవర్ఫుల్ ఉంటారో. ఇలా అభిమాన నాయకుడు సినిమా డిప్యూటీ సీఎం హోదాలో వచ్చిన ఫస్ట్ సినిమా కాబట్టి చూడాలని చెప్పి అందరూ అది చేస్తున్నారు. ఇలా ఫ్యాన్స్ కూడా చాలా డిసప్పాయింట్ ఉన్నారు. అరే మంచి ప్రజల మంచి కోసం చెప్తే వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అది చేస్తారు.
నమస్తే సార్, HARIHARAVEERAMALLU సినిమాని బ్యాన్ చేస్తామని చెప్పేసి కొంతమంది బీసీ సంఘాల నాయకులు అంటున్నారు.
నమస్కారం అండి. ఉమ్, ఉమ్, ఉమ్,
దట్టు ఎందుకంటే పండుగల సాయన్న ఒక కథని ఇందులో తీసుకొని వక్రీకరించి చెడగొడుతున్నారని చెప్పేసి, మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనుకుంటున్నారు?
ఉమ్. ఆ. <laughs> ఏ వంక లేనోడు డొంకట్టుకుని ఏడ్చాడంట. సామెత ఆంధ్రాలో ఉంటుంది ఇది. వంక దొరక్క ఎవడో ఈ బీసీ నాయకుడు నాకు అర్థం కాదు. ఆ బుర్ర ఉందా ఆయనకి? పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక వర్గాన్ని కించపరుస్తూ తీసే తర్వాత తీసేటటువంటి ధైర్యం ఏ దర్శకుడన్నా చేస్తాడా? ఎవరక్కడ పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక సినిమా చేస్తున్నప్పుడు అది సమాజానికి ఉపయోగపడేటటువంటి సీన్సే ఉంటాయి. వక్రీకరించి తీసేటటువంటి సీన్స్ ఎలాంటివి ఉండవు. ఈడెవడో బీసీ నాయకుడు ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు, అది పేరు కోసం నేను ఒక నాయకుడిని చెప్పుకోవడం కోసం తప్ప ఈ సినిమాని ఆపుతాడా?
సార్ ఇప్పుడు ఈ సినిమాలో స్టార్టింగ్ నుంచి కూడా పోస్టర్లు కానీ సాంగ్స్ కానీ ఫస్ట్ లుక్స్ వచ్చాయి. సో అప్పుడు ఎప్పుడు కూడా గుర్తుకురాని పండుగల సాయన్న కథ వన్స్ ట్రైలర్ వచ్చిన తర్వాత రికార్డ్స్ వ్యూస్ వచ్చిన తర్వాత ఎందుకు గుర్తుకొచ్చారు అనుకోవచ్చు?
అంటే ఈ మధ్య పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియాలో ఫామ్ అయిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ బీసీ నాయకుడు ఎవడన్నా గుర్తించాడో లేదు ఈ నాయకుడిని. పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేస్తారని చెప్పి ముందుకు వస్తాడా? తొక్కి నార తీసేస్తాడు ఏ నాయకుడైనా, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, లేకపోతే ఓసీ అవ్వచ్చు. ఇలా పిచ్చ పిచ్చ ఆలోచన చేయొద్దు. ఎందుకంటే మీకు పేరు కావాలంటే ఏదో రకంగా ఏడండి, కానీ ఇలాంటి పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేస్తాం, చేసేస్తాం, చూసేస్తాం అంటే మళ్ళీ ఆ పవన్ కళ్యాణ్ అబ్బాయికి కోపం వచ్చి ఏదైనా ఒక మాట అంటే మరి మీ బాధపడి మళ్ళీ బీసీలని ఈ మాట అన్నారు, ఆ మాట అన్నారు అని చెప్పి ఇలా ఏడడానికి తప్ప ఇంక వేరే ఉపయోగం ఏమి ఉండదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒక వర్గాన్ని కించపరిచేటటువంటి మాటలే మాట్లాడు, అలాంటి సినిమా ఎలా చేస్తారా? తెలివి తక్కువ మాటలు కాకపోతే.
సార్ ఇప్పుడు ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఏదో ఒక రకంగా సినిమాని ఆపేద్దాం అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా ట్రై చేస్తున్నారు. సో ఎంతమంది అడ్డొచ్చినా కూడా అసలు సినిమా ఆగుతుంది అనుకుంటున్నారా?
అది జరిగే పని కాదండి. పవన్ కళ్యాణ్ సినిమా ఆపాలంటే వాడు మరి ఎక్కడ పుట్టలేవు, ఇక్కడ పుట్టాల్సిన అవసరం లేదు. వాడు వేరే దేశంలో పుట్టి ఏదైనా ఆపాలంటే ఒక మంత్రగాడు అయి ఉండాలి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమాని ఆపాలంటే వాడు చావు వాడు కోరుకున్నట్టే. నిజంగా ఏ కులాన్ని మతాన్ని విమర్శించే వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ 10 మందికి బాట చూపుతాడు తప్ప 10 మందిని కించపరిచి బతికేటటువంటి అవసరం లేదు. కాబట్టి అలాంటి ఏమన్నా ప్రయత్నాలు చేస్తే నోరు మూసుకుని విరమించుకుంటారు బాబు. మీకు మర్యాద ఉంటుంది, మీ బీసీ సంఘాలకి మర్యాద ఉంటుంది. Thank you.
Kalyan గారి HARIHARAVEERAMALLU సినిమా ఈ నెల 24th రాబోతుంది. అయితే ఈ సినిమాని కొంతమంది బీసీ నాయకులందరూ కూడా ఆపేస్తాం అంటున్నారు.
ఓకే.
అసలు ఎవరు ఆపేసినా కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా అవుతుంది అనుకుంటున్నారు.
ఆ పవన్ కళ్యాణ్ సినిమా ఏం ఆగదు, ఎందుకంటే ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు కాబట్టి.
అంటే సినిమాలు ఎట్లా ఉంటాయి మీరు చూసినంత వరకు కూడా?
సినిమాలు బాగుంటాయి. అంటే సినిమాలు చూడడం చాలా రేర్ కానీ బాగుంటాయి. కొన్ని సినిమాలు చూసాను.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక సపరేట్ క్రేజ్. ఆయన సినిమా వచ్చినప్పుడు థియేటర్స్ దగ్గర కూడా కావచ్చు ఫ్యాన్స్ చాలా హల్చల్ చేస్తారు.
అవును,
సో మీకు ఏమనిపిస్తుంది ఆయన సినిమాలు కానీ ఆయన మంచితనం చూస్తున్నప్పుడు?
సినిమాలు అంటే చాలా బాగుంటాయి. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ చూడలేదు.
సరే, మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా ఆపగలుగుతారా?
ఆహా లేదు, పవన్ కళ్యాణ్ మంచితనానికి అతనికి అసలు ఆగదు సినిమా, ముందుకు పోతూనే ఉంటది, సక్సెస్ అవుతుంది.
ఖచ్చితంగా సినిమా వస్తుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది సినిమా.
జగన్ పల్నాడు టూర్ వెనుక చాలా కేసులు నడుస్తున్నాయి. వాళ్ళ పేరు కూడా సత్తెనపల్లి పోలీస్ స్టేషన్ లో హాజరయ్యారు. సో ఎట్లా చూడొచ్చు జగన్ సెక్యూరిటీ ఎవరు తప్పండి, పోలీస్ వర్సెస్ జగన్?
పోలీసులు తప్పు, లాండ్ ఆర్డర్ తప్పండి. జగన్ అంటే ఒక ప్రతిపక్షమైన నాయకుడు. ఇవాళ ఒకసారి ముఖ్యమంత్రి ఈ పదవి చేసిండు. ఇలా ఎవరు సపోర్ట్ లేకుండా ఏకదాటిగా ఆంధ్రప్రదేశ్లో పార్టీని రన్ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అలాంటి పార్టీ పెట్టి ఇలా అధికారము 5 సంవత్సరాలు ఉన్న తర్వాత కూడా ప్రతిపక్ష నాయకుని హోదాలో ఇలా ప్రజా సమస్యలపైన వెళ్తుండంటే కంపల్సరీ అట్లా మన ప్రజాస్వామ్య దేశంలో అట్లా ఆంక్షలు పెట్టడం సరికాదు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు వెళ్తేనే కదా అక్కడ ప్రజా సమస్యలు కానీ గవర్నమెంట్ దృష్టికి వెళ్ళేది, ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేది. ఇలా అలాంటి దానికి వీళ్ళు 500 మందితోనే పోవాలా, 100 మందితో మాత్రం పోవాలనేది సరికాదు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు వేలాది మంది ప్రజలు వస్తారు, ఇలా సమస్య కోసం వస్తారు, అదేవిధంగా జగన్ గారిని చూడటానికి వస్తారు. ఆ విషయంలో ఏంటంటే పోలీస్ యంత్రాంగం మీరు సెక్యూరిటీని పెంచాలి, మీరు లాండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. ఇలా గవర్నమెంట్ తప్పుదాలు పెట్టుకొని జగన్ గారిని అనడం అది సరికాదని చెప్పి తెలియజేసింది. ఎందుకంటే ఇక్కడ ఏదేమైనప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడు బరాబర్ ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడతారు. సమస్యను పరిష్కారం చేయాలంటే ఎవరు చేస్తారండి? ఇప్పుడు అక్కడ రైతులు అక్కడ బాధపడుతుంటే వాళ్ళు లాస్ అయ్యారు. రైతుల వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సింది ఎవరండి? గవర్నమెంట్. గవర్నమెంట్ ఆదుకున్నప్పుడు ఏం చేస్తారంటే ప్రతిపక్షం వాళ్ళు కొట్లాడితేనే కదా అక్కడ సమస్య పరిష్కారం అయ్యేది.
సో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Z+ category ఉన్నా కూడా ఒక రోప్ పార్టీ కూడా అరేంజ్ చేయలేకపోయారు పోలీసులు.
కావాలని చేశారంటారా?
100కు 100% అండి. మనం చూస్తాం కదా, అయితే ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఎవరు అధికారంలో ఉంటే పోలీస్ కానీ అందరు గవర్నమెంట్కే సపోర్ట్ చేస్తారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా అలాంటి పెద్ద నాయకుడు వెళ్తున్నప్పుడు సెక్యూరిటీని ప్రొవైడ్ చేయాలి. ఇప్పుడు మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూసుకుందామండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా లేకున్నా కూడా ఇలా హైదరాబాద్ ప్రాంతం, తెలంగాణ ప్రాంతంలో అట్లాంటిది కొన్ని వేల, కొన్ని వందల మంది, వేల మంది పోలీసులు అక్కడ సెక్యూరిటీ పెడతారు. మీరు ఎప్పుడైనా చూడండి, పెద్దమ్మ గుడి దగ్గర నుంచి, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి జూబ్లీ నుంచి పోయేటప్పుడు. మరి అలాంటి అతను సెక్యూరిటీ పెట్టినప్పుడు ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఈయన కూడా కదా, ఈయన కూడా సేమ్ అదే సెక్యూరిటీని ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ కదా. ఇలా కంపల్సరీ ఎవరికైనా ప్రజాస్వామ్య దేశంలో తిరిగే హక్కు ఉంది, అందరికీ సరిసమానమైన న్యాయం చేయాలా. ఏదైనా పోలీస్ యంత్రాంగం కూడా మీరు కంపల్సరీ సెక్యూరిటీని పెట్టండి, ముందు అక్కడ అబ్జర్వేషన్ చేయండి, అక్కడ ఎంతమంది క్రౌడ్ వస్తుందని చెప్పేసి ముందుగానే మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఇంటెలిజెన్స్ పోలీసులారా మీకు అయితే అన్ని విషయాలు తెలుసు.
అంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వస్తే ఓన్లీ 3 కార్లతోటి ఓన్లీ 100 మంది వస్తారా? ఎందుకు పోలీసులు అంటే ఆంక్షలు విధించారంటారు?
జగన్ గారు వస్తున్నారంటే లక్షలాది మంది వస్తారండి.
100 మంది రావాలంటే ఎట్లా?
100 మంది రావాలంటే నేను ఆపుతాను, ఎవరు ఆపరు ప్రజలు. ఎందుకంటే అభిమానం అండి, ఒక మనిషి దగ్గరికి వస్తుందంటే వారి మీద అభిమానం ఉంటేనే వస్తారు ఎవరైనా కూడా. ఇలా అభిమాన నాయకుడు కాబట్టి ఇలా పార్టీ కార్యకర్తలే లక్షలాది మంది, వేలాది మంది ఉంటారు. ఇప్పుడు ఒక జిల్లాకి వెళ్తున్నట్టు ఇంకా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న చితకా లీడర్లు అందరూ కూడా వస్తారు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మా జిల్లాకి వస్తుంటే మేము ఘన స్వాగతం పలకాలని చెప్పేసి కంపల్సరీ కార్యకర్తలు వస్తారు. ఎందుకంటే ఆ జిల్లాకి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదా అండి, ఆయన ముఖ్యమంత్రి హోదా నుండి ఓడిపోయినా కూడా ఎందుకంటే ఆ జిల్లాలో మొత్తం రాకుంటే గిట్ట నడవదు కదా. కంపల్సరీ జగన్ గారిని చూసడానికైనా వస్తారు, అన్నను చూసేద్దామని కూడా ప్రజలు వస్తారు. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా కూడా లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులు. అది అట్లా జగన్ గారికి ఆంక్షలు పెట్టడం సరికాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం అండి, మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు సెక్యూరిటీ కల్పించి ఇలా మేము ఇంత సెక్యూరిటీ కల్పించినా మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అని చెప్పేసి మీరు చేస్తే మీకు పోలీస్కే మంచి పేరు వస్తుంది, ఎలాంటి ఇన్సిడెంట్ కాకుండా. ఇలా అదే పట్టుకొని పోలీసులు అనకుండా, ఇలా గవర్నమెంట్ అనకుండా, ఇలా ప్రతిపక్ష నాయకుడు ఏమంటే చనిపోయిండు, ప్రతిపక్ష నాయకుడు ఏమంటే ఇట్లా అయింది అనేది అది సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఇలాంటి కేసుల వల్ల జగన్ మైనస్ అంటారా ప్లస్ అంటారు?
ఎందుకు మైనస్ అవుతుంది ఆయన ఇక్కడ చంపిండా అండి? ప్రజల కోసం మాట్లాడడానికి వెళ్తుండండి, ప్రజా సమస్యల కోసం వెళ్తుండు. ప్రజలకు సమస్య అక్కడ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిండు. ఇప్పుడు సమస్య అక్కడ లేకుండా ఆయన ఎందుకు వెళ్తాడు? సమస్య ఉంది కాబట్టి ఆయనకు ప్రజల పక్షాన కొట్లాడే నాయకుడు ఆయన కాబట్టి కంపల్సరీ వెళ్ళిండు. ఆయన వెళ్ళాలా జగన్ గారు, మీరు ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నా, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా మీరు
ఏం పేరు అన్న నీది?
శివప్రసాద్.
శివప్రసాద్. నిజంగా బాగున్నావు శివుని లెక్కనే. అయితే మీరు సినిమాలు చూస్తారా?
సినిమాలు ఎక్కువ చూడను
సినిమాలు చూడవా? ఈ జనరేషన్ లో సినిమాలు చూడని వాళ్ళు కూడా ఉన్నారా?
నేనున్నా కదా.
అవునా? శివప్రసాద్ అంటే శివప్రసాదమే ఇక, అట్లనా?
అట్లా అంటాను.
ఫోన్ కూడా చూడవా?
ఫోన్ చూస్తాను, రీల్స్ చూస్తాను,
ఏం చూస్తావు ఫోన్లో? రీల్స్ చూస్తావు. రీల్స్ లో సినిమా టాపిక్స్ రావా?
వస్తాయండి.
మరి అప్పుడు చూస్తావు కదా.
సినిమా టాపిక్స్ రాకుండా డ్యాన్స్ రీల్స్ ఎక్కువ వస్తాను.
డాన్స్ అంటే ఇష్టమా నీకు? అవునా? అయితే ఎలాంటి అమ్మాయి రావాలని కోరుకుంటావు?
అది దేవుడు ఎట్లా చెప్తే అట్లా.
డాన్స్ చేసే అమ్మాయి కావాలి.
డ్యాన్స్ డ్యాన్స్ చేసే అమ్మాయి కావాలి.
సాయి పల్లవి లాంటి అమ్మాయి?
కాజల్
కాజల్. మరి సినిమాలు చూడాలన్నా?
హీరోయిన్ తెలుసు కదండి, సినిమాలు చూడకపోతే ఎట్లా?
వామ్మో, నీ దగ్గర దొంగ దొంగ నాటకాలు బాగా అనిపిస్తున్నాయి.
అంటే బయట చూసి నేర్చుకున్నాను.
బయట ఏం చూసి ఒక్కరు చెప్పారు?
ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు చూసి నేర్చుకున్నాను.
ఓహో, ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకో అంటే ఫ్రెండ్సే జడగొడుతుంది నేను, అంతేనా?
కరెక్టే అండి, కరెక్ట్.
అవునా? నిజమా? మీ ఫ్రెండ్స్ పేరు చెప్పవా?
మా ఫ్రెండ్ జానీ, భాను ప్రసాద్, సాయి కమల్.
అవునా? ఇప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ తోనే వచ్చినావు తమ్మి?
ఒకరు వచ్చాడు, ఒకరు వచ్చాడు.
అవునా? ఏం చేస్తావు?
బీటెక్ అయిపోయింది, కోర్స్ చేస్తాను ఇప్పుడు.
ఓకే, అంటే ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని బిజినెస్ పెట్టాలనేసి ఫుడ్ మీద.
సినిమాలు ఏం చూడవా?
అల్లు అర్జున్ సినిమా.
అల్లు అర్జున్ సినిమా. అబ్బా, ఇప్పుడు ఆ సినిమా చూడనన్నావు తమ్మి. అల్లు అర్జున్ అయితే ఇష్టం.
అంటే ఈ రీసెంట్ ఈ సినిమాలు ఏం లేవు కదండి,
ఓకే, పుష్ప 2 చూసినావా?
చూసాను.
ఏం నచ్చింది పుష్ప 2లో?